సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఎంఆర్ఎఫ్ కార్మికుల ఎన్నికల్లో సందర్భంగా బిఎంఎస్ ఆధ్వర్యంలో కార్మికుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలోని బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మల్లేశం, బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, జాతీయ కౌన్సిల్ సభ్యులు కోవూరు సంగమేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్రావు, శ్రీశైలం బీజేపీ సీనియర్ నాయకులు తోట చంద్రశేఖర్, ఎంఆర్ఎఫ్ కార్మిక నాయకులు శ్రవణ్ కుమార్, బిఎంఎఫ్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాలనలో మరి ఈరోజు కనీస వేతనం పెంచేయవచ్చు కదా, పెంచేయరు. కానీ ఢిల్లీ పోవాలా, 26,000 రూపాయలు కావాలి మనకి, 26,000 రూపాయలు మినిమం వేజ్ కావాలంటే ఎట్లా సాధ్యమైతే? నువ్వు పనిచేసే చోట, నువ్వు మన గవర్నమెంట్లో భాగస్వామ్యం ఉన్న చోట కనీసం మినిమం వేజ్ ఇప్పించడమే ఢిల్లీ పోయి మన దగ్గర తెలంగాణలో సామెత ఉంది, తినడానికి తిండికి లేకున్నా మీసాలకి ఏం పెట్టాలనేది. కాబట్టి నువ్వు కన్న తల్లికి అన్నం పెట్టినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు కమ్యూనిజం దేశంలో మాయమైపోయింది. ఎందుకు? వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి పొందలేదు కాబట్టి దేశ శ్రేయస్సు కొరకు ఆదరిస్తా ఉన్నారు. కాబట్టి ఎంఆర్ఎఫ్ కార్మిక సోదరులారా, ఎన్నికలు అనేటువంటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీ దగ్గర ఏంటంటే యాజమాన్యాన్ని ఒప్పియాలంటే చాలా పెద్ద చెప్పడం ఎంతైనా చెప్పొచ్చు, అర్థమైందా? కాబట్టి వాళ్ళ యొక్క అబద్ధాలు ఏ రకంగా ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం అన్నది మనం అనుకున్న
ఇవ్వాలని ఆర్డర్ ఇస్తున్నారు. అంటే భారతీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే చేస్తారో అదే చెప్తారు. ఇక్కడ బోనస్ విషయం కావచ్చు, మెడికల్ విషయం కావచ్చు, మన అధ్యక్షుల వారు పూర్తి వివరాలు చెప్తారు. కాబట్టి మీరు ఎందుకంటే ఒకటే ఆలోచన చేయండి, మళ్ళీ 2027లోనే ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే అగ్రిమెంట్ చేస్తారు. ఈ చుక్కరాములు బతుకు మాటలు టూ ప్లాన్ లో 1%, 110% మనకి ఇన్సూరెన్స్ వస్తుండే. ఈ రోజు టూ ప్లాన్ లో ఎవరికైనా ఒకరికైనా 100% ఇన్సూరెన్స్ వస్తుందంటే చేతులు లేపండి. టైర్ కూలింగ్ లో నాతోటి చేసిన ఏ గ్రేడ్ పనిచేసిన ఆ పెద్ద
గురించి కూడా డీసీఆర్ దగ్గరికి ఇప్పుడు మరి వారి దగ్గర పోయి మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ జీతం ఇవ్వాలని చెప్పేసి కూడా జీతం ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ సిఐటి వాళ్ళు కానీ ఇక కేటీఆర్ మనకు ఆల్రెడీ తెలిసిన విషయం, నేను చెప్పే అవసరం లేదు. ముఖ్యంగా అందు గురించి మనం అందరం బిఎంఎస్ గెలిపించుకోవాలి, మన కుటుంబాలను సంతోషంగా ఉంచేటట్టు మనం అందరం కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
పెద్దలు అందరికీ, అట్లాగే వేదిక ముందున్న కార్మిక సోదరులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంకా 28 తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీ భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే గతంలో కూడా ఒక యూనియన్ నాయకుడు ఖైరతాబాద్ నుండి వచ్చిండు, పొలిటికల్ లీడర్, నా ఎంబడి హరీష్ రావు ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఏం చేసిండో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆ ఓటు అనేది చాలా ముఖ్యమైనది, చాలా విలువైనది. ఏదైనా పనిచేయాలంటే ఇప్పటి ఎంఆర్ఎఫ్ యాజమాన్యం గురించి నాకు కూడా కొంతవరకు తెలుసు. చాలా మొండి యాజమాన్యం. వాళ్ళు ఇప్పటి పరిస్థితిలో ఇప్పుడు వచ్చిన మేనేజ్మెంట్ అంటే ఎక్కడ ఒక్క రూపాయి మిగులుతుంది ఫ్యాక్టరీకి, ఎక్కడ మేనేజ్మెంట్ లాభం చేయాలని ఉద్యోగస్తులు ఆలోచిస్తున్నారు తప్ప కార్మికులకు ఏమైతున్నది, కార్మికుల శ్రమ ఎంత దోపిడీ చేస్తున్నాం, కార్మికులకు ఏం చేద్దామన్న ఆలోచన ఏమాత్రం లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓటేయండి. ట్రేడ్ యూనియన్ నాయకులు ఎన్నుకోండి. ఆ ట్రేడ్ యూనియన్ ఉన్నది రెండే.
అహ్మద్ హుస్సేన్ కంటే నేను సీనియర్. మీకు ఎందుకు చెప్తున్నానంటే ట్యూబ్ ప్లాంట్.
అదేవిధంగా మన యూనియన్ యొక్క అందరూ కూడా నైట్ షిఫ్ట్లో కూడా డ్యూటీకి వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం చాలాసార్లు కలుస్తుంటాం, ఇంకా ఎన్నికల సందర్భంగా విషయాలు మాట్లాడుకోవచ్చు. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా కేవలం కొన్ని మాటల్లోనే నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తాను. మీరందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, రేపు ఈ నెల 28వ తేదీన మన ఎన్నికలు ఉన్నాయి. 28వ తేదీ నాడు జరిగే ఎన్నికల్లో రాబోయేటువంటి కాలానికి ఎంఆర్ఎఫ్ కార్మికుల యొక్క భవితవ్యాన్ని, భవిష్యత్తును నిర్ణయం చేసేటువంటి ఎన్నికలు. ఈ 2 సంవత్సరాల కోసం జరిగేటువంటి ఎన్నికలు. మే 28 నాడు జరిగే ఎన్నికలు అంటే మన యొక్క కాల పరిమితి మే 2027 వరకు ఉంటుంది. 2 సంవత్సరాల యొక్క కాల పరిమితి. మన వేతన ఒప్పందం 1/7/2027 నుంచి ఉంది. అగ్రిమెంట్ పీరియడ్ ఎన్నికల పీరియడ్ ఒక నెల గ్యాప్ ఉంటుంది. కాబట్టి కొన్ని కార్మిక సంఘాలు అందరికీ ఒక రకమైనటువంటి ఛాలెంజ్లు, మీకు చట్టాలు తెలుసా, IT act తెలుసా, IT act చదివారా, IT act ఏం రాసింది, IT యాక్ట్లో ఏముంది అనే విషయం పైన చెప్పేటువంటి ఆ నాయకులకు కూడా తెలుసు, మనకు కూడా తెలుసు. ఎన్నికలు కాబట్టి కన్ఫ్యూజన్ చేయడానికి కోసం ఇవన్నీ ఉపయోగిస్తూ ఉన్నారు. ఎన్నికల సందర్భంగా అందరూ ఉపయోగించేటువంటి టెక్నిక్ ఏంటి? మనకి చేసినటువంటి పనుల ద్వారా కన్విన్స్ చేయడం. ఇది నేను చేశాను, ఇది చేస్తాం మేము, కాబట్టి మీరు ఓటేయండి అనేటువంటి ఒక రకం. ఇంకో రకం కన్విన్స్ చేయడం, కన్ఫ్యూజ్ చేయడం. చేసేది ఏం
పోయే శక్తి ఇప్పుడు ఉన్నటువంటి ఈరోజు మల్లేశం సార్ ఇక్కడ ప్రెసిడెంట్గా నిలబడుతుందంటే అది రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క 1,00,000 రూపాయల వరకు ఒక్కొక్క కార్మికుడికి మీరు కనుక రేపు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా 1,00,000 రూపాయల వరకు బోనస్ పైసలు. ఎందుకంటే కోర్టులో ఆల్రెడీ అన్ని ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి, డిసిషన్ చేసే అధికారం ఇప్పుడు జడ్జి దగ్గర ఉంది. ఖచ్చితంగా 1,00,000 రూపాయలు వస్తాయి. యాజమాన్యం ఏం చెప్పింది కోర్టులో అంటే వాళ్ళ యూనియన్ లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, యూనియన్ లేదు, బిఎంఎస్ యూనియన్ లేదు, చెల్లించాల్సిన పని లేదు అని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఏదైతే యాజమాన్యానికి మెడలు వంచాలంటే భారతీయ మజ్దూర్ సంఘ్ ఈసారి గెలవాల్సిన అవసరం ఉంది. మొత్తం 1600 మంది కార్మికులకు పనిచేసే ఏదైతే లాభం చేసే యూనియన్ ఏదైనా ఉందంటే భారతీయ మజ్దూర్ సంఘ్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. భారతీయ మజ్దూర్ సంఘం గెలిపిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే వాడి యాజమాన్యం సంగతి మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఏపీఎల్లో 400 మరకా వర్కర్లను ఏదైతే డిఆర్డిఏ కింద వాళ్ళకి తీసుకొస్తే ఇక్కడ బిఎంఎస్ నరసింహారెడ్డి కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు మాణిక్రావు గారు, సంగన్న గారు, చిన్నపటేల్ గారు, ప్రతి ఒక్కరూ కూడా అక్కడ మేము వెళ్ళి కలెక్టర్ దాకా ఆ ఇష్యూను ప్రతిఫలం వీళ్ళందరం కూడా కలెక్టర్ దాకా ఆ రోజు శ్రవణ్ వాళ్ళు వచ్చారు, భారతీయ చాలా మంది వచ్చారు. మరి పోరాడినాం కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఏదైతే 20,000 మినిమం వేజెస్ ఉందో నువ్వు ఈ 10,000 రూపాయలకు వాళ్ళకి ఇచ్చి పర్మనెంట్ చేస్తాను, మోసం చేసినావు కనుక కలెక్టర్ దగ్గర ఒప్పించి ఖచ్చితంగా ఒక్కొక్కరికి 3 నుంచి 4 లక్షలు వచ్చే విధంగా ఖచ్చితంగా చేయాలంటే కలెక్టర్ యాజమాన్యం చెప్పి మీరు చేయకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటా అని చెప్పి చెప్తే ఒప్పుకొని వచ్చిన యాజమాన్యము ఈరోజు రేపు అంటూ కాలయాపన చేస్తూ ఉంది. ఖచ్చితంగా అమలు చేసేంతవరకు పోరాటం చేస్తాం, కలెక్టర్ మీద ప్రెషర్ ఇస్తాం, డీసీఎం మీద ప్రెషర్ ఇస్తాం. ఆ కార్మికులకు న్యాయం చేసేంతవరకు కూడా భారతీయ జనతా పార్టీ కావచ్చు, బిఎంఎస్ యూనియన్ కావచ్చు, భారతీయ మజ్దూర్ సంఘ్ కావచ్చు, ఎంబడి ఉంటుంది. కార్మికుల క్షేమమే భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్. మిగతా చిన్న చితక వాళ్ళు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రెండే రెండు విషయాలు. ఒకటి, బిఎంఎస్కి ఎందుకు ఓటేయాలి, భారతీయ మజ్దూర్ సంఘ్కి ఎందుకు ఓటేయాలి? మీ అందరికీ తెలుసు, మొత్తం ఎంఆర్ఎఫ్ చరిత్రలో ఒక్కసారి బిఎంఎస్ మీరు ఆశీర్వాదంతో బిఎంఎస్ గెలిచింది. బిఎంఎస్ గెలిచిన సంవత్సరము మీ అందరికీ తెలుసు, ఇన్సూరెన్స్ మీ అందరికీ కూడా ప్రతి నెల ఒక 500 రూపాయలు లాభమయ్యేటట్టు ఇన్సూరెన్స్ చేంజ్ అయితే సంవత్సరానికి ఒక 6,000 రూపాయలు కార్మికుల జీవితాలలో మిగులుబాటు చేసినటువంటి ఏకైక యూనియన్ ఏదైనా అంటే భారతీయ మజ్దూర్ సంఘ్ అని చెప్పి మీ అందరూ.
మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 1965 ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత బోనస్ యాక్ట్ 1965లో బోనస్ యాక్ట్ ఉంటే 2015 సంవత్సరం వరకు భారతదేశాన్ని ఏలినటువంటి ఏ పార్టీ కూడా కార్మికుల యొక్క బోనస్ గురించి ఆలోచించినటువంటి పార్టీ లేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అప్పటి మన తెలుగు బిడ్డ అయినటువంటి బండారు దత్తాత్రేయ గారు కార్మికులకు బోనస్ 2015లో అమెండ్మెంట్ యాక్ట్ చేసుకొచ్చారు. ఏదైతే మినిమం వేజు 7,000 లేదంటే దానికన్నా ఏదైతే హైయెస్ట్గా వచ్చే శాలరీ మీద బోనస్ 8% బోనస్ ఇవ్వాలా, దానికి 20% కలపాలని. ఆ విధంగా ఎంఆర్ఎఫ్ కార్మికులకు 7,000 మీద కంపెనీ యాజమాన్యము మల్లేశం సారు గెలిపించిన సార్ని ఫైట్ చేస్తే 7,000 మీద మా కార్మికులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు బోనస్ యాక్ట్ ప్రకారం 2015 బోనస్ యాక్ట్ ప్రకారము ఏదైతే అత్యధిక వేజ్ ఉందో ఆ వేజ్ ప్రకారం మీరు బోనస్ ఇవ్వాలంటే ఒక్కొక్క కార్మికుడికి సంవత్సరానికి 33,000 రూపాయల బోనస్ మినిమంగా తక్కువలో తక్కువ 30 నుంచి 33, 35 వేల బోనస్ రావాలి. అట్లాంటిది సగానికి సగం మీ అందరికి 15,000, 16,000, 17,000 రూపాయలనే మరి ఎంఆర్ఎఫ్ యాజమాన్యం చెల్లిస్తే భారతీయ మజ్దూర్ సంఘ్ ఒక సింగిల్గా ఉన్నటువంటి నాయకుడితో నడిచే యూనియన్ కాదు. కేంద్రం నాయకత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు.
చేయడము ఏది ఎన్నికల్లో జరిగేటువంటి ప్రక్రియ. మనం కన్ఫ్యూజ్ చేసేటువంటి పరిస్థితి మనం లేవు. మన విషయం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి యూనియన్ ఏదైతే ఉన్నదో ఇది నాన్ అగ్రిమెంట్ పీరియడ్. ఎందుకు నాన్ అగ్రిమెంట్ పీరియడ్ అంటే ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి యూనియన్ యొక్క కాల పరిమితి 2027 మే నెలతో పూర్తయిపోతుంది. అగ్రిమెంట్ జూలైలో ఉన్నది. లేదు నేను 2 నెలల ముందు నోటీస్ ఇస్తా, చట్టంలో లాస్ లేదా అని అంటా ఉన్నారు. చట్టంలో ఏం రాసింది దాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నారు. Industrial dispute act section 19 subsection 2 ఏం చెప్తుంది? ఏదైతే వేతన ఒప్పందం చేయడం జరుగుతుందో ఆ ఒప్పందాన్ని టర్మినేట్ చేసేటువంటి సెక్షన్ అది. అంటే వేతన ఒప్పందాన్ని టర్మినేట్ చేస్తున్నాను, మళ్ళీ కొత్త చార్టర్ డిమాండ్ ఇస్తాం అని చెప్పేటువంటి సెక్షన్. ఆ సెక్షన్ని ఇటు తిప్పి అటు తిప్పి ముందు తీసుకొచ్చేసి రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. దీనికి ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఆ సెక్షన్ ఏముంది, ఆ సెక్షన్ యొక్క వర్డిక్ట్ కేవలం ఉన్న వేతన ఒప్పందాన్ని టర్మినేట్ చేయడం, ఈ యొక్క టర్మినేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇవ్వడం. ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే మరి సిఐటియు నాయకత్వం మరి ఈ యొక్క పారిశ్రామిక వాడలో సంగారెడ్డి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అగ్రిమెంట్ పీరియడ్ ఖతం కాకముందరే అగ్రిమెంట్ చేసింది ఎక్కడైనా ఉంటే రేపు చూపించాలి వాళ్ళు, ఇగో పలానా చోట చేశామని. లేదా ఎంఆర్ఎఫ్లు ఎక్కడైనా జరిగితే చూపించాలా. ఎంఆర్ఎఫ్లు ఎక్కడ జరగలే, సిఐటి నాయకత్వం కూడా చేసింది లేదు, ఏ యాజమాన్యం కూడా అగ్రిమెంట్ పీరియడ్ కాకముందలే చార్టర్ ఆఫ్ డిమాండ్ తీసుకొని అగ్రిమెంట్ చేస్తుందంటే ఇక మనల్ని నమ్మించడానికి ఏదైనా ప్రయత్నం జరుగుతుందంటే అది వరకు నమ్ముతారా లేదా దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క గొడవను పక్కన పెడితే ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘం మనం బలంగా చెప్తా ఉన్నాం. పార్లమెంటు ద్వారా నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పారు, పార్లమెంటు ద్వారా ఏ చట్టం అయితే వచ్చిందో పేమెంట్ ఆఫ్ బోనస్ యాక్ట్ 1965, దాని ప్రకారం ఈ యొక్క ఎంఆర్ఎఫ్ యాజమాన్యం మనకు బోనస్ ఇవ్వడం లేదు. మరి ఈ చట్ట ప్రకారం ఇవ్వాలా లేదా, ఇవ్వాల్సింది అనే విషయం మేనేజ్మెంట్ కూడా తెలుసు, కానీ ఇవ్వలేదు మనకు. కాబట్టి మన యూనియన్ 2023లోనే దీనిపైన లేబర్ డిపార్ట్మెంట్లో డిస్ప్యూట్ రైజ్ చేశారు. యాజమాన్యం ఇవ్వలేదు కాబట్టి కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళింది కాబట్టి మన ఆర్గ్యుమెంట్లో బలమైనటువంటి ఆర్గ్యుమెంట్ ఉంది, పార్లమెంట్ చేసిన చట్టం ఉంది. కాబట్టి కోర్టు 20